గారు ఒకటి ఫైనల్ నోటిఫికేషన్ అయిపోయినటువంటి 264 చెరువులకు ఏ సర్వే నెంబర్లో ఎంత ఎఫ్టీఎల్ పరిధిలో ఉంది, ఏ సర్వే నెంబర్లో ఎంత బఫర్ జోన్ పరిధిలో ఉంది అనేటువంటి క్లారిటీ ఇస్తారు. ఇవేవి ఫైనల్ నోటిఫికేషన్ కాకుండా చేసేటువంటి ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు అంటున్నాం. ఇంకా ఇబ్బందికర పరిస్థితి ఏంటంటే హైకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ ప్రకారం ఆర్వీ కన్సల్టెంట్తోని ఈ చెరువులకు సంబంధించినటువంటి ఎఫ్టీఎల్ ఇప్పుడు ఏదైతే మనం ప్రిలిమినరీ నోటిఫికేషన్స్, ఫైనల్ నోటిఫికేషన్ ఇచ్చినామో ఆర్వీ కన్సల్టెంట్ ద్వారా వీటన్నిటిని కూడా హద్దులు నిర్ణయించే ప్రయత్నం చేస్తారు. ఆర్వీ కన్సల్టెంట్ పెట్టినటువంటి ఎఫ్టీఎల్ పరిధిని బేస్ చేసుకొని పర్మిషన్కి పోతే అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ వాళ్ళు ఇది కొంచెము 10 ఎకరాల చెరువు చూపిస్తుంది, కానీ ఆర్వీ కన్సల్టెంట్ వారు 7 ఎకరాలకే పెట్టిరు హద్దులు. ఈ 3 ఎకరాలు మరి ఇప్పుడు హైకోర్టు నుంచి వచ్చినప్పుడు గవర్నమెంట్ ఇచ్చినప్పుడు మరి గవర్నమెంట్ ఫిక్స్ చేసినటువంటి హద్దుల కన్నా విలువ లేకపోతే ఎట్లా నాయన, మరి ఆ 3 ఎకరాలు అయితే ఇలా లేదని చెప్పేసి వాళ్ళు ఇచ్చారు కదా గవర్నమెంటే, ఈ 3 ఎకరాల మరి పర్మిషన్ ఇవ్వంటే లేదు లేదు మా రెవెన్యూ మన ప్రకారం 10 ఎకరాలే ఉంది కాబట్టి మేము ఎన్ఓసి ఇయ్యమంటారు. మరి రెవెన్యూలో ఏమో 10 ఎకరాలు ఉంటుంది, ఇరిగేషన్లో ఒకలాగా ఉంటుంది, హైకోర్టు నుంచి ఇచ్చినటువంటి ప్రిలిమినరీ నోటిఫికేషన్లో ఆర్వీ కన్సల్టెంట్ ఇచ్చేది ఒకలాగా ఉంటుంది. మరి దేన్ని బేస్ చేసుకొని పోతుంది హైడ్రా అంటున్నా నేను. హైడ్రా దగ్గర ఉన్న మ్యాప్ ఏంది? ఎస్, మీకు కావాలంటే ఫైనల్ నోటిఫికేషన్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత వాటిని పెట్టుకొని ఏ సర్వే నెంబర్ ఎంత పోతుందని చెప్పేసి ఇంత ఇంత క్లియర్గా ఫైనల్ నోటిఫికేషన్లో పెట్టేస్తారు, ఏ సర్వే నెంబర్లు ఎంత పోతుంది. అట్లా చేసుకున్న తర్వాత పోండి, ఏ అభ్యంతరం ఉన్నా దానికి ఇబ్బంది ఎవరికి లేదు. ఫైనల్ నోటిఫికేషన్ కాకముందుకే పోయి చేస్తున్నారు అన్నప్పుడు అందరికి కూడా అనుమానాలకు తావిస్తుంది. ప్రధానమైనటువంటిది ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎందుకు గుల్ల కొడతలేరు అని అడిగారు చాలామంది. దాని గురించి మాట్లాడరు. ఒక ఆయన జర్షేపు ఏమో స్టే ఉందంటాడు, జర్షేపు ఏమో వాళ్ళది దీని పరిధిలోకి వస్తలేదు అంటారు. అంటే ఎందుకు వస్తలేదు పరిధిలోకి అన్నారు. అంటే అప్పుడు ఇప్పుడు వాటర్ షెడ్ వాళ్ళు చేసినటువంటి ఎఫ్టీఎల్ పరిధి ప్రకారం వారిది ఎఫ్టీఎల్ పరిధిలోకి వస్తలేదు అంటారు. Water shed department, Hyderabad water షెడ్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్ అప్పుడు ఓ సర్వే చేసి ఆ గండిపేట హిమాయత్ సాగర్ కాడ వాళ్ళు కొన్ని ఫిక్స్ చేసారు కోఆర్డినేట్స్. విలేజ్ మ్యాప్ తీస్తే మన యూట్యూబ్ రిపోర్టర్సే పోయి చూసారు కదా, 1931లో వేసిన రాయి ఉందిరా నాయన, ఎఫ్టీఎల్ రాయి ఉందాడా, రాయి ప్రకారం చూస్తే మొత్తం ఆడ చెర్లనే ఉండు, ఆడ కళ్ళ ముందర కనపడుతుంది. కానీ వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకునేందుకు ఒకటి తీసుకుంటారు లెక్కకు, ఇంకొని ప్రొటెక్ట్ చేసేందుకు ఒకటి తీసుకుంటారు లెక్కలకు, లేదా ఒకరిని ఇబ్బంది పెట్టాలనుకున్నప్పుడు ఇంకోటి లెక్కలకు తీసుకుంటారు. అసలు మీ శానిటీ ఏది అంటున్నాం మనం. దేని మీద పోతున్నాం? విలేజ్ మ్యాప్ మీద పోతే 1931 విలేజ్ మ్యాప్ మీదనే పో మొత్తం. ఆర్వీ కన్సల్టెంట్ ఫిక్స్ చేసినటువంటి దాని ప్రకారం పోతామంటే దాని మీదనే పో మొత్తం. లేదు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తీసుకుందంటే దాని మీదనే పో.
ఇలాంటి చర్యలను బీఆర్ఎస్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. అవగాహన లేకపోతే ముఖ్యమంత్రి గారు తెలుసుకోండి, కూర్చోండి, నేర్చుకోండి, సమీక్షలు చేసుకోండి, ఎట్లా చేస్తే బాగుంటుంది అనేటువంటి ప్రయత్నం చేయండి. అట్లా కాకుండా ఇష్టం వచ్చినట్టు పోయి చెర్ల మీద పడి కూలగొడతా అంటే ఇది పద్ధతి కాదు. ఎందుకంటున్నా అంటే చదువు రాకపోతే నేర్చుకోరి, తెలుసుకోండి. ఎందుకంటున్నా అంటే మీకు ఐడియా కోసం చెప్తున్నా. మొన్న నా కాడికి పబ్లిక్ హెల్త్ ఫైల్ పోయింది. పబ్లిక్ హెల్త్కి సంబంధించిన ఒక ఫైల్ పోయింది రేవంత్ రెడ్డి గారి దగ్గరికి. పబ్లిక్ హెల్త్ పోయినటువంటి పోతే ఎండార్స్ చేసి పంపాలి సెక్రటరీకి. ఎవరికి ఎండార్స్ చేస్తారు పబ్లిక్ హెల్త్ది? హెల్త్ డిపార్ట్మెంట్కి ఎండార్స్ చేసి పంపిండు సెక్రటరీకి. ఈయన మున్సిపల్ మంత్రి ఉండు కాబట్టి పబ్లిక్ హెల్త్ అనేటువంటిది మున్సిపల్ డిపార్ట్మెంట్కి సంబంధించింది కాబట్టి ఈయనకు ఫైల్ వస్తే మున్సిపల్ సెక్రటరీకి రాసి పంపాలి. అలా హెల్త్ కనపడ్డది కదా, మనకు చదువు అంతంత మాత్రమేనా తెలియకపాయే. హెల్త్ అని కనపడంగానే హెల్త్ సెక్రటరీకి రాసి పంపిండు. గింత చదువు వస్తుంది మన వాళ్ళకి, ఏం చేయాలి నేను? పబ్లిక్ హెల్త్ అని వచ్చినటువంటి ఫైలు కనీసం మున్సిపల్ డిపార్ట్మెంట్కు ఉంది కాబట్టి నాకు వచ్చింది ఫైలు, నా దగ్గరనే మున్సిపల్ శాఖ ఉంది కాబట్టి ఇది మున్సిపల్ సెక్రటరీకి రావాలనేటువంటి కనీసం సోలేని ఒక దౌర్భాగ్యపు చదువురాని ముఖ్యమంత్రి మాకున్నందుకు నిజంగా నేను సిగ్గుపడుతున్నా. ఇక పబ్లిక్ హెల్త్ ఫైల్ ఎవరికి రాయని తెలియనోనికి ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మీద, ఈ షెర్ల మీద, కోర్టులో ఉన్న కేసుల మీద ఏం సోయి ఉంటుంది, ఏం చదువు వస్తుంది, ఏం చర్యలు తీసుకుంటాడు, ఏం ఆశించగలుగుతాం ఆయన నుంచి ఇంకా మంచిని? ఎవడు ప్రశ్నిస్తే వాడిని జైలు పెడతా, ఎవడు సోషల్ మీడియా పోస్ట్ పెడితే వాని మీద కేసు పెడతా, రైతు బంధు ఇయ్యట్లేవని చెప్పేసి ధర్నా చేస్తా అంటే మా మీద దాడి, తుంగతుర్తి తిరుమలగిరి హెడ్ క్వార్టర్లో రాళ్ళు ఇసిరేస్తాం, కోడిగుడ్లు ఇసిరేస్తాం, బాంబులు ఇసిరేస్తాం. ఇక్కడ ఒక జిఎంఓ పాయింట్, అక్కడ ఒక బిఎంఓ పాయింట్ మాకు లోకల్గా. ఏం చేయాలి? వరద బాధితం పరామర్శించకపోతామంటే ఆడ దాడి చేపిస్తాం. ఇది కాదు కదా ప్రజలు నీ నుంచి కోరుకున్నది. ప్రజలు ఎప్పుడైనా సరే అధికారాన్ని, మ్యాండేట్ని దేనికి ఇస్తారు నీకు? నువ్వు కొన్ని మేనిఫెస్టోలో చెప్పినప్పుడు, ప్రజల దగ్గరికి పోయినప్పుడు నువ్వు చెప్పిన అంశాలు నచ్చి ఓహో ఇవి ఇవి చేస్తా అంటున్నాడు కదా అని చెప్పి నీకు మ్యాండేట్ ఇస్తారు. ఆ మ్యాండేట్ నువ్వు హైదరాబాద్ పెట్టి షెర్లలో ఇళ్ళను కూడా కొడతా లేకపోతే అందరిని ఇబ్బంది పెడతాను రాయలే. రాసుడే నీకు ఓటు ఎదురు వేయకపోదురు. మరి అప్పుడు మ్యాండేట్ హైదరాబాద్ పెట్టమని ఇయ్యలే నీకు, మ్యాండేట్ ఇళ్ళను కూలగొట్టమని ఇయ్యలే, మ్యాండేట్ పేదవాళ్ళని ఇబ్బంది పెట్టమని ఇయ్యలే. నువ్వు ఇచ్చిన 420 హామీలు 420 దొంగవని తెలవక నీకు ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో ఆ హామీలు నెరవేర్స్తామని ఆశ కొద్ది ఇచ్చిర్రు. ఇక్కడనేమో బుల్డోజర్ రాజకీయాలు. ఆ ఉత్తరప్రదేశ్ జరిగితేనేమో మీరు రాహుల్ గాంధీ పోయి ఏమంటాడు, ఈ తప్పు పేదోళ్ళు ఇల్లు జోలికి పోద్దంటాడు. ఇక రేవంత్ రెడ్డిదేమో దొంగ నీతి, ఆ నాయకుడు రాహుల్ గాంధీ ఏమో ద్వంద్వ నీతి. కేంద్ర